కళాశాల ఆవరణలో సాయంత్రం వేళ పసుపు రంగు పువ్వులు పూసిన చెట్టు కింద సూర్యాస్తమయ కాంతిలో కూర్చొని ఉంది Anupama. ఆమె కళ్ళలో ఒక అంతు చిక్కని దీపం, పెదవులపై ఒక మౌనమైన చిరునవ్వు. ఆమెను మొదటిసారి చూసినప్పుడే మనసు పారేసుకున్నాడు Surya. అతను సాహిత్యంపై అపారమైన ప్రేమ కలిగిన ఒక యువ రచయిత. అతని కవితలలో ప్రేమను నింపేవాడు. ముఖ్యంగా ఆమెను చూసిన తర్వాత అతని కవిత్వం మరింత ప్రకాశవంతంగా మారింది. కానీ Anupama మాత్రం ఎప్పుడూ తన ప్రపంచంలో తను పుస్తకాలతో కాలం గడిపేది. ఆమె ఆకర్షణీయమైన మౌనం, ఏదో లోతైన ఆలోచనలో ఉన్నట్లుండే ఆమె తీరు Surya ను మరింత ఆకర్షించాయి. Surya తన కవిత్వం ద్వారా Anupama తో మాట్లాడాలనుకున్నాడు. ఆమె బెంచ్లో కూర్చున్నప్పుడు ఆమెకు తెలియకుండానే ఆమె గురించి రాసిన కవితలను పక్కన పెట్టేవాడు. ఆ కవితలు ఆమె మనసును తాకాయి. ఆమె పెదవులపై చిరునవ్వుకు కారణమయ్యాయి. కానీ ఆమె వాటి గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. కేవలం మౌనంగా చదివేది. ఒకరోజు Surya ధైర్యం చేసి ఆమెను అడిగాడు, మీ మౌనానికి అర్థం ఏమిటి? మీ కళ్ళలో కనిపించే ఆ దీపం దేని గురించి? ఆమె మౌనంగానే నవ్వింది. అతని కళ్ళలోకి సూటిగా చూసింది. ఆ చూపులో ఏదో లోతైన బాధ దాగి ఉందని Surya కు అర్థమయ్యింది. Anupama ఇంజనీరింగ్ చివరి సంవత్సరం పూర్తవగానే ఉన్నత చదువుల కోసం ప్రత్యేకంగా బయోమెడికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేయడానికి విదేశాలకు వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఆ వార్త Surya హృదయాన్ని ముక్కలు చేసింది. అతను ఆమెను ఆపడానికి ప్రయత్నించాడు. తన ప్రేమను వ్యక్తపరిచాడు. కానీ ఆమె నిర్ణయం మార్చుకోలేదు. ఆమె వెళ్లే ముందు Surya కు ఒక ఉత్తరం ఇచ్చింది. ఆ ఉత్తరంలో ఇలా రాసి ఉంది. నీ ప్రేమను అర్థం చేసుకోలేదని కాదు Surya, కానీ నా బాధ్యతలు నన్ను పదే పదే ప్రశ్నిస్తాయి. నా కుటుంబానికి నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి. నేను నీకు నిజం చెప్పలేను. కానీ నా మౌనం వెనుక ఒక పెద్ద కారణం ఉంది. నన్ను క్షమించు. Surya ఆమె మౌనానికి, దూరానికి అదే కారణం అని తెలుసుకొని మరింత బాధపడ్డాడు. ఆ మౌనంలోని రహస్యం ఏమిటో తెలుసుకోవాలని అతను తపించాడు. Surya తన రచనా ప్రయాణాన్ని కొనసాగించి భారతదేశంలో ఒక ప్రముఖ రచయితగా పేరు పొందాడు. అతని నవలలు మరియు కవితా సంకలనాలు అత్యధికంగా అమ్ముడయ్యాయి. అతని పేరు ఇంటింటా మారుమ్రోగింది. ఒకరోజు ఒక కొత్త పుస్తక విడుదల కార్యక్రమానికి వచ్చిన అభిమానుల మధ్య ఒక అపరిచితురాలిని చూసి ఆశ్చర్యపోయాడు. అది Anupama. ఆమె వచ్చింది. ఆమె కళ్ళలో అవే దీపాలు, పెదవులపై అదే మౌనమైన చిరునవ్వు. కానీ ఆమె పక్కన దాదాపు 3 ఏళ్ల వయసున్న ఒక అందమైన చిన్నారి పాప ఉంది. ఆ దృశ్యం Surya గుండెల్లో ప్రకంపనలు సృష్టించింది.
Anupama అతన్ని చూసి మెల్లగా నవ్వింది. కానీ ఏమీ మాట్లాడకుండానే కార్యక్రమం ముగియగానే నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. Surya మనసులో వేల ప్రశ్నలు. ఆ పాప ఎవరు? Anupama ఎందుకు తనతో చెప్పకుండా వెళ్ళిపోయింది? ఆమె మౌనానికి అసలు కారణం ఏమిటి? Surya వెంటనే తన పాత జ్ఞాపకాలను తిరిగేసి చూశాడు. ఆ రోజు Anupama వెళ్లే ముందు ఇచ్చిన ఉత్తరం తిరిగి చదివాడు. నా బాధ్యతలు నన్ను పదే పదే ప్రశ్నిస్తాయి అనే మాటలు మళ్ళీ అతని మనసులో మెరిశాయి. ఈ మాటల వెనుక ఉన్న రహస్యం ఏమిటి? అనుపమను వెతుక్కుంటూ Surya ఆమె ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతను Anupama తల్లిదండ్రులు మరియు ఆ పాపతో ఆమెను చూశాడు. అనుపమకు తమ్ముడు ఉన్నాడని Surya కు తెలీదు. అతనొక ఆర్టిస్ట్ అని, అతనికి ఒకసారి ఊపిరితిత్తుల సంబంధిత సమస్య వచ్చిందని, అతని కుటుంబం అతని చికిత్స కోసం చాలా కష్టపడిందని తెలిసింది. అప్పుడు Anupama కళ్ళలో నీళ్లు నిండాయి. ఆమె ఇలా చెప్పడం ప్రారంభించింది. Surya, నా తమ్ముడికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని నాకు 5 ఏళ్ల క్రితం తెలిసింది. అది అరుదైన రకం. ఇండియాలో చికిత్స కష్టమని డాక్టర్లు చెప్పారు. అందుకే నేను మాస్టర్స్ చదువు పేరుతో విదేశాలకు వెళ్ళాను. అక్కడ నేను పగలు చదువుతూ, రాత్రుళ్ళు హాస్పిటల్లో నర్సుగా పార్ట్ టైం జాబ్ చేస్తూ డబ్బు సంపాదించాను. నా తమ్ముడికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి చాలా డబ్బు అవసరమయ్యింది. ఆమె ఇలా కొనసాగిస్తూ ఉంది. చికిత్సలో భాగంగా నా తమ్ముడికి సరిపడా ఎముక మజ్జ, బోన్ మ్యారో దానం చేయాల్సి వచ్చింది. అతని శరీరానికి సరిపోయేది నాదే అని తెలిసింది. ఆ ప్రక్రియకు ముందు కొన్ని టెస్టులు చేయాల్సి వచ్చింది. ఆ టెస్టులప్పుడే నేను గర్భవతినని తెలిసింది. Surya, నేను అప్పటికే ఒక Constable ఇంట్లో నివసిస్తున్నాను. ఆయనకు కొన్ని అత్యవసర కుటుంబ సమస్యలు ఉన్నాయి. ఆ సమయంలో ఆయన నాకు ఆర్థికంగా సహాయం చేయటానికి అంగీకరించాడు. కానీ అది ఒక పెద్ద తప్పు అని తర్వాత అర్థమైంది. అతను నా పరిస్థితిని, నా ఒంటరితనాన్ని ఆసరాగా చేసుకొని నన్ను బలవంతం చేశాడు. దాంతో నేను గర్భవతినయ్యాను. Anupama గొంతు వణికింది. ఆ సమయంలో నా తమ్ముడి ప్రాణం కాపాడాలంటే వెంటనే ఎముక మజ్జ దానం చేయాలి. కానీ నేను గర్భవతిగా ఆ ప్రక్రియ చేయడం నా ఆరోగ్యానికి, కడుపులోని బిడ్డకు ప్రమాదకరమని డాక్టర్లు చెప్పారు. నా తమ్ముడిని కాపాడుకోవడం నా బాధ్యత అనిపించింది. మా నాన్న ఆ సమయంలో చాలా బలహీనంగా ఉన్నారు. నా తమ్ముడు నా ప్రాణం. వేరే మార్గం లేక మా తమ్ముడి ప్రాణాలు నిలబెట్టడానికి నేను గర్భస్రావం చేయించుకోవాల్సి వచ్చింది. Anupama కళ్ళ వెంట నీటి ధారలు కారాయి. ఆ బాధను నేను ఎవరితో పంచుకోలేకపోయాను Surya. నీకు చెబితే నువ్వు బాధపడతావని, నన్ను అర్థం చేసుకోలేవని భయపడ్డాను. అందుకే నిన్ను దూరంగా ఉంచాను. ఆ తర్వాత నా తమ్ముడు కోలుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు అతను గతేడాది మరో సమస్యతో తిరిగి అనారోగ్యం పాలయ్యాడు. అతను చనిపోయే ముందు ఈ చిన్నారి పాప బాధ్యతను నాకు అప్పగించాడు.
ఈ చిన్నారి నా తమ్ముడి కూతురు. అందుకే నువ్వు నన్ను చూసినప్పుడు ఆమె నా పక్కన ఉంది. Anupama తన బాధను, త్యాగాన్ని వివరించింది. Surya ఆమె బాధను, త్యాగాన్ని అర్థం చేసుకున్నాడు. ఆమె నిస్వార్థ ప్రేమకు, త్యాగానికి అతను తలవంచాడు. Anupama కళ్ళలో కన్నీళ్లు ఇంకిపోయాయి. కానీ ఇప్పుడు ఆమె కళ్ళలో ఒక రకమైన ప్రశాంతత కనిపించింది. ఇన్ని సంవత్సరాలు నిన్ను బాధపెట్టినందుకు, నా మౌనంతో నిన్ను దూరం చేసుకున్నందుకు నన్ను క్షమించు Surya అంది. Surya ఆమెను ఆలింగనం చేసుకుని, నువ్వు చేసిన త్యాగం చాలా గొప్పది Anupama. నీ మౌనం వెనుక ఇంత పెద్ద బాధ దాగి ఉందని నాకు తెలీదు. నా ప్రేమ ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఇప్పుడు ఈ పాపతో కూడా మనం ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అన్నాడు. వారిద్దరూ కలిసి ఆ చిన్నారి పాపను ప్రేమగా పెంచుకుంటూ ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించారు. అతని కవిత్వానికి కొత్త స్ఫూర్తి లభించింది. Anupama Mouna Ragam Surya ప్రేమతో, వారి కుటుంబ బంధంతో పరిపూర్ణమైంది. ఆ రోజు నుండి వారి జీవితంలో అవగాహన, ఆనందం, ప్రేమ నిండిన ఒక సున్నితమైన ప్రేమకథ ప్రారంభమైంది. వారి జీవితం అలాగే ఆనందంగా కొనసాగిందా లేక మరేమైనా మలుపులు తిరిగిందా అని తెలుసుకోవడానికి రెండో ఎపిసోడ్ తప్పకుండా చూడండి.